హలో హలో టీచర్ గారు రండి. Good evening.
Good evening అండి.
ఏమిటి పిల్లలకి పాఠాలు చెప్పడానికి పెడుతున్నారా? వాళ్ళు ఎవరు లేరు, బయటికి వెళ్ళారు. కూర్చోండి.
పర్వాలేదండి.
కాఫీ తాగుతారా?
వద్దు, అక్కర్లేదండి.
టీ? కూర్చోండి.
చెప్పండి.
సారీ, ప్రియని మొన్న మీ పుట్టినరోజుకి పంపించలేదని మీ కోపం వచ్చినట్టుంది కదా. I'm very sorry. ఆడవాళ్ళు నేను ఒంటరిగా పంపించలేనండి, మీరా నన్ను పిలవలేదు. కూర్చోండి.
చెప్పండి.
అతను మీ ఇంట్లోనే ఉంటున్నాడటగా? ప్రియ చెప్పింది.
ప్రియ చెప్పిందా?
అవును, ప్రియ చెప్పింది. అతను పేరు
Shekhar,
You are right, you are right. Shekhar. Which Shekhar? Raja.
Chandrasekhar.
Exactly exactly, Chandrasekhar. అవును, అతను ప్రియం చూడడానికి వచ్చాడంటగా? ప్రియ చెప్పింది. అతను ఆమె చూడడానికి వచ్చాడని మీ ఇంట్లో ఉన్నాడని చెప్పింది. అఫ్ కోర్స్ అతను రాత్రి మా ఇంటికి తీసుకొచ్చాను. పాట పాడుతూ పాడుతూ సడన్ గా ఆపేశాడు, సడన్ గా వెళ్ళిపోయాడు. ప్రియా ఫీల్ అయింది, అఫ్ కోర్స్ నేను కూడా ఫీల్ అయ్యాను అనుకోండి. If you don't mind ఒకసారి అతను మా ఇంటికి తీసుకొస్తారా? మీరు తీసుకురావద్దు, అతను పంపించండి ప్లీజ్. ఏం లేదు, పాపం ఫీల్ అయినట్టున్నాడు. ఓకే అండ్ చూడండి, ఏమండి ఎక్కడికి? లోపలకా? లోపల ప్రియ లేదు, అమ్మ కూడా లేదు, ఇద్దరు కలిసి తిరుపతి వెళ్ళారు. ఎవరు లేరు కదా, జస్ట్ ఒక్కనే ఉన్నాను. మీరు ఇంకో అరగంట ఇక్కడ ఎక్కువగా ఉన్నారనుకోండి, నా క్యారెక్టర్ బ్యాడ్ క్యారెక్టర్ కదా, బయట చూసిన వాళ్ళు మిమ్మల్ని బ్యాడ్గా అనుకుంటారు. మీరు ఇంటికి వెళ్ళండి.
వస్తాను.
సారీ, ఇదిగో పంపించండి. ప్రియా, ప్రియా, హే ప్రియా, అతను ఎక్కడే ఉన్నాడు? అతనే. అబ్బా, రాత్రి మన ఇంటికి వచ్చి పాట పాడలా? అతను టీచర్ ఇంట్లో ఉన్నాడు. ఏం నీకు తెలీదా? టీచర్ చెప్పింది. అతను మీ ఊరేనంటగా? టీచర్ చెప్పింది. అతను నీకోసమే వచ్చాడంట. టీచర్ చెప్పింది. అంటే జస్ట్ నేను అడిగాను, అడిగితే చెప్పింది. నువ్వు అడక్కు, బాగుండదు, నీకు చెప్పొద్దు అంది. అవును, మరి మీ ఊరు అతను కదా, ఈ ఊరు వచ్చాడు, కనీసం భోజనానికైనా పిలవకపోతే బాగుంటుందా? నీ గురించి ఏమనుకుంటాడు? సరే, నీ గురించి ఏమనుకుంటాడు, నా గురించి అలా బ్యాడ్గా అనుకోడు. పిలుస్తాను, బెటర్. ఇదిగా నువ్వు పిలవమన్నావని పిలుస్తాను, అది బెటర్గా ఉంటుంది.
Welcome welcome.
నమస్తే sir.
How are you?
All right sir.
Please come. అవును బ్రదర్, ఏమిటి మీరంత బాగా పాడి మేమంతా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తుంటే సడన్ గా పాట ఆపేసి సడన్ గా వెళ్ళిపోయారు? No, no good. This is my guest house. బాగుంది కదా?
చాలా బాగుంది.
I know you love it. అవును అన్నట్టు ప్రియది మీది ఒకే ఊరటగా ప్రియ చెప్పింది. ప్లీజ్ కమ్, రండి. No formalities, nothing. You know, ప్రియకు నా మీద చాలా కోపం వచ్చిందండి. ఎందుకని అడగరే? నేను మిమ్మల్ని భోజనానికి పిలవలేదని. అందుకే టీచర్ అమ్మని పిలిపించి మిమ్మల్ని రమ్మనమని కబురు చేశాను. ఆహా, టీచర్ అమ్మతో ఈ సంగతి చెప్పలా, ఎందుకు తెలుసా? మీకు సడన్ గా షాక్ ఇవ్వాలని. అసలు నేను పిలిచాను అనగానే మీకు షాక్ అనిపించిందా లేదా? అనిపించింది. Exactly right. అలా సడన్ గా షాక్ ఇవ్వడం నా సరదా. Am I wrong? No, I'm always right. Please come. Priya, Priya రండి ప్లీజ్. చూడు ఎవరు వచ్చారో, కూర్చోండి.
మీరు కూర్చోండి sir.
Come on, this is your house brother. Priya, actually she's waiting for you. She's coming. రా ప్రియా, రా. మీరు ఆమె చూసి చాలా కాలం అయింది కదా. సారీ, మొన్న పాట పాడినప్పుడు చూసారుగా. కమాన్ కమాన్, దా ఇక్కడ కూర్చో. ఓకే, అక్కడే కూర్చుంటుంది. She's feeling self service. I think self service is the best service. This is fish fry. మీకు చాలా ఇష్టం అనుకుంటాను. నాకు కూడా బాగా ఇష్టం, అందుకని ప్రియ చేసింది. ఏం ప్రియా? You know, మా ప్రియకి చాలా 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 ఇష్టాలు ఉన్నాయి. అందులో శేఖర్ అనే పేరు చాలా ఇష్టం. ఫస్ట్ నైట్ అఫ్ కోర్స్ నా ప్రాబ్లమ్స్ వల్ల నేను రాలేకపోయాను. రాలేకపోయినా శేఖర్ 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 అని ఒకటే కలవరింపు. మా చెల్లాయి చెప్పింది నీ గదికి వచ్చిందటగా. I'm sorry అన్నట్టు మీ పేరు కూడా శేఖరే కదా? You are Chandrasekhar, I'm Rajasekhar. Very good. You see, ఏమిటో మనిద్దరికి చాలా చాలా వాటిల్లో దగ్గర సంబంధాలున్నాయి. ఏమిటి చూస్తున్నారు? తినండి. మిస్టర్ చంద్రశేఖర్ మీరు ఎంతవరకు చదువుకున్నారు?
సార్, ఎంకామ్ అండి.
ఎంకామ్. నైస్. ప్రియా, నువ్వు కూడా ఎంకామే కదా? సేమ్. అవును, మీరు ఏ కాలేజీలో చదువుకున్నారు?
SP college.
SP. Priya, నువ్వు కూడా ఎస్పీయే కదా?
సేమ్. అవును, మీరు చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్ దేంట్లో చదువుకున్నారు? కన్యకా పరమేశ్వరి కదా? సేమ్, ఆమె కూడా అంతే, అదే స్కూలు. అవును, మీరు ఇంకా పెళ్లి చేసుకోలేదు కదా?
లేదు.
సేమ్, ప్రియ కూడా అంతే. I mean మా ఇద్దరికి ఇంతవరకు పెళ్ళైనా జస్ట్ కానట్టే లెక్క. ఎందుకంటే ఫస్ట్ నైట్ నాకేదో ప్రాబ్లం వచ్చింది, సెకండ్ నైట్ ఆవిడకేదో ప్రాబ్లం వచ్చింది, ఆ తర్వాత మా ఇద్దరి మధ్య అన్ని ప్రాబ్లమ్స్. I'm sorry, భోజనానికి పిలిచి ఇవన్నీ మాట్లాడుతున్నాను ఏమనుకోకండి. Please carry on, it's my hobby. ఏం ప్రియా ప్రియా ఏమిటిది? పెద్ద మనిషిని భోజనానికి పిలిస్తే లేచి వెళ్ళిపోతావా? No no, it's too much, it's too much. I'm so this is three much. Hi.
Meera?
కాకపోతే నువ్వా? ఏంటా షాకు?
అనుకోకుండా వచ్చారు కదా.
జనరల్గా నేను ఎప్పుడు అనుకోకుండా వస్తాను, అనుకుంటే రాను. నీకేమైనా అభ్యంతరం?
నాకేం అభ్యంతరం, కూర్చోండి.
Thank you. జనరల్గా ఎవరైనా కూర్చోమంటే నేను కూర్చోను. అవును, మీ ఆయన రాలేదుగా? బహుశా రాడనుకుంటాను. రమాదేవి, ఏమిటి ఈ మధ్య నువ్వేదో కొత్తగా వ్యాపారం ప్రారంభించావంట?
వ్యాపారమా?
అదే, అబ్బాయిలను అమ్మాయిలకి, అమ్మాయిలను అబ్బాయిలకి ఎక్స్చేంజ్, తెలుగులో తార్చడం.
రాజశేఖరం గారు, మర్యాదగా మాట్లాడండి.
ఈ వ్యాపారం చేసే వాళ్ళకి మర్యాద కూడా తెలుసా?
మీ అమ్మగారి ముఖం చూసి ఊరుకుంటున్నాను.
రమాదేవి, ఇంతవరకు నా దగ్గర ఉన్న కేసులన్నీ పాతపడిపోయాయి. నీకేమైనా కొత్త కేసు తగిలితే చెప్పు, నాకు కావాలి.
Please get out. I say get out.
Shut up! ఏమిటి మాట్లాడకుండా ఉంటే రెచ్చిపోతున్నావు? ప్రతిరోజు మా ఇంటికి దేనికి ఫోన్ చేస్తున్నావు?
చేయకూడదా?
చెయ్యొచ్చు, కానీ చేసి లైన్ కట్ చేయడం తప్పు. హలో అనగానే మాట్లాడకుండా ఫోన్ పెట్టేయడం తప్పు. అవును, నువ్వు ఫోన్ చేసేది దేనికి? దాన్ని ఆ శేఖర్ బాబు గారిని కలపడానికేగా. ఏ లేచి నోరు ఏమైపోయింది? పడిపోయిందా? పక్షపాతం వచ్చిందా? రమాదేవి, పెళ్ళై కాపురం చేసుకుంటున్న దాన్ని, గాలికి తిరుగుతున్న వీణ్ణి ఇద్దరిని ఫోనుల్లో మాట్లాడించాలనుకోవడం, గుళ్ళల్లో కలపాలనుకోవడం, దీన్నేమంటారు తెలుగులో? తార్చడం అంటారా, ఇంకేమైనా అంటారా?
తార్చి బ్రతకాల్సిన కర్మ ఆమెకేం పట్టలేదు.
హాయ్, హలో బ్రదర్. అరే నువ్వా? My God, మా ఆవిడ ఎవరినో తగులుకుంది, వాడికి దాన్ని ఇచ్చేసి నీతో కాలక్షేపం చేద్దాం అనుకున్నాను. I'm sorry, ఆ తగులుకున్నది నువ్వేనా?
క్షమించండి, మేం ప్రేమించుకున్నాం.
ప్రేమంటే పెళ్లికి ముందేగా.
అవును.
పెళ్ళైన పిల్ల వెంట పడ్డం ప్రేమనరు బ్రదర్, కామం అంటారు. కామం కళ్ళు కప్పేస్తుంది, ఎదుటి వాళ్ల చేత కూడా కళ్ళు కప్పించేస్తుంది. ఎప్పుడో ఒకప్పుడు అందరి కళ్ళు కప్పి లేపుకుపోతుంది.
నువ్వు ఆమె వెంటబడితే అది నాకు తెలిస్తే ఆ పిల్ల బ్రతుకు ఏమైపోతుంది బ్రదర్?
క్షమించండి, ఆమె బ్రతుకు పాడు చేయాలని రాలేదు. ఆమెతో మాట్లాడి మాత్రం వెళ్ళిపోదామని వచ్చాను.
అవును, నువ్వు మాట్లాడి వెళ్ళిపోవాలనుకున్నావు. నువ్వు శ్రీరామచంద్రుడివి, మాట్లాడి మాత్రమే వెళ్ళిపోతావు. కానీ ఆమె సీతామహాసాధువి కాకపోవచ్చుగా. నీ తోక పట్టుకుని నీ వెంట అలాగే వచ్చేస్తే?
మిస్టర్,
ఓకే ఓకే ఓకే, ఆవిడ కూడా సీతామహాసాధ్వే అనుకుందాం. నీలాగే మాటలతో మాత్రమే ఆపేసింది అనుకుందాం. కానీ నేను రావణాసురుణ్ణే, మీ ఇద్దరిని చూసి అపార్థం చేసుకుని షూట్ చేస్తే, ఒకవేళ ఆమెను వదిలేస్తే అప్పుడు ఆమె బ్రతికేమైపోతుంది? What happens to your future?
నిజంగా అలాంటి పరిస్థితి ఏర్పడితే ఇందులో ఆమె తప్పేమీ లేదని, తప్పంత నాదే అని మిమ్మల్ని ప్రాధేయపడతాను.
నేను విన్నాం,
వినే వరకు వదిలిపెట్టను.
అప్పుడు విన్నాం. Then
ఆమె నాతో పాటు తీసుకెడతాను.
I see. నేను కాదంటే ఆమె నీతో పాటు తీసుకువెడతావు.
Yes please.
Okay, తీసుకువెళ్ళి ఏం చేస్తావు?
ఈ లోకంలో భర్తలు విడిచిపెట్టిన వాళ్ళు, దిక్కులేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరెవరు ఏ విధంగా ఆశ్రయిస్తున్నారో నేను అలాగే ఇస్తాను,
I see. అంటే భర్తను విడిచిపెట్టిన ఆమెను నీ ఆశ్రమంలో, I'm sorry, నీ ఆశ్రయంలో పెట్టుకుంటావు. పెళ్లి కాని నువ్వు, భర్త లేని ఆమె ఒకే ఆశ్రయంలో ఉంటే మీ ఇద్దరికి అక్రమ సంబంధం ఉందని లోకమంతా కోడే మీ నెత్తినెక్కి కూర్చుంటే అప్పుడేం చేస్తావు?
భరిస్తాను,
నువ్వు తెగించావు, భరిస్తావు, ఏమైనా చేస్తావు. కానీ ఆమె ఆడది, పాపం భరించలేక పొరపాటున ఏ ఆత్మహత్య చేసుకుంటాను అంటే అప్పుడేం చేస్తావు?
భార్యగా స్వీకరిస్తాను.
Right right, you are on the right way. నీ అసలు ఉద్దేశం ఇదే మిస్టర్ శేఖర్ బాబు. నాకు మీ ఇద్దరి సంగతి తెలిసి నేను రెచ్చిపోయి ఆమెను విడిచిపెడితే ఆమెను తీసుకుపోయి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు. ఒకటితో తాళి కట్టించుకుని వాడితోనే కాపురం చేసిన దాంతో తిరిగి కాపురం చేయడానికి నీ మనసులా ఒప్పుకుంటుంది బ్రదర్?
ప్రేమ కళంకం లేదు.
ఓ I see. అచ్చ తెలుగులో చెప్పాలి అంటే ప్రేమకు ఎంగిలి లేదు. మిస్టర్ శేఖర్ బాబు, నువ్వు ఊహించినంత తేలిగ్గా ఆమెను విడిచిపెట్టను, ఆమెను ఆ ఇంటి నుంచి బయటకు పంపించను. నా వెనుక ఇంత తతంగం జరుగుతుందని తెలిసిన తర్వాత దీనికి కారణం ఏమిటో తెలుసుకోకుండా, పరిష్కారం ఏమిటో ఆలోచించకుండా అంత తేలిక నిర్ణయం తీసుకోను. ఈ నిర్ణయం తీసుకోవడానికి 5 రోజులు గడువు తీసుకుంటున్నాను. ఈలోగా కాలు బయట పెడితే కూలీలు పెట్టుకొట్టిస్తా. వస్తా.